Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. కొత్త రెసిపీ ఏమిటనుకుంటున్నారా? ఈరోజు పనీర్ బిర్యానీ ఎలా చేసేద్దాం చూసేద్దాం. మరి మరి ఇంకెందుకు ఆలస్యం, పనీర్ బిర్యానీ చేసేద్దాం. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.
నేనైతేనండి హెరిటేజ్ వారి పన్నీర్ తీసుకున్నాను. హెరిటేజ్ వారి పన్నీర్ అనేది చాలా క్వాలిటీగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడూ కూడా హెరిటేజ్ వారి పన్నీరే యూస్ చేస్తాను. మీకు వీలైతే మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు యూస్ చేయొచ్చు. నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. అలాగే వీటిని నేను స్క్వేర్ రూపంలోనే ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని వేరొక బౌల్లోని ఇలా నేను చూపించిన విధంగాను వేరే బౌల్లోని వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత వన్ కప్పు పెరుగు కూడా తీసుకోండి. పెరుగు గడ్డ పెరుగు తీసేసుకోండి. మొత్తం అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ విధంగా మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. అలాగే వన్ గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని నానబెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకొని వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకున్నానండి, బిర్యానీకి సంబంధించినవి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం అంతాను ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి వాటర్ యాడ్ చేసేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఈ విధంగా వాటర్ అంతా ఎసరు వచ్చిన తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడుగు పెట్టి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. బాస్మతి రైస్ అయితే మొత్తం అంతా తిప్పేసుకున్న తర్వాత ఒక హాఫ్ బాయిల్ అయ్యే వరకు కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం అంతా గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపేసుకోండి. ఇలా వేపేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. నేనైతే ఒక చిన్న టమాటాలు ఒక మూడు తీసుకున్నానండి. ఆ టమాటాలు నేనైతే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇలా వేసేసుకున్నాను. అవసరమైతే మీరు మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, కానీ దానికంటే ఇలాగే చాలా బాగుంటుంది ఫ్లేవరు. అలాగే one tablespoon salt add చేసుకోండి. One tablespoon garam masala powder కూడా యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి పన్నీరు. పన్నీర్ని ఇలా మొత్తం అంతాను యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టేసి కుక్ చేసేసుకోండి. చూడండి, టమాటాలు ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోయాయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే బాస్మతి రైస్ని ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ చేసుకున్నాం కదండి, అవి పన్నీర్లోకి ఇలా లేయర్ లేయర్గాను వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే నేను పావు కిలో ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే వేపేసి పెట్టుకున్నానండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా లేయర్ లేయర్గా వేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్లే బిర్యానీ అనేది టేస్టీగా వస్తుంది, బాగుంటుంది. అలాగే కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. ఇలాగా కుక్ చేసుకున్న తర్వాత నేనైతే దమ్ కోసమని కింద అడుగు మాడకుండా ఒక పెనం పెట్టుకున్నానండి. ఇదిగోండి, పనీర్ బిర్యానీ రెడీ అండి. నా స్టైల్లో పనీర్ బిర్యానీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. ఒకసారి.